అటు జోగి రమేష్ పార్థసారథి వ్యవహారం టీడీపీలో నిజంగానే ప్రకంపనలు పుట్టించేటట్లు కనిపిస్తోంది. ఆ Breaking News చూస్తున్నాం. ఈ విషయంపై TDP సీరియస్గా ఉంది. జోగి రమేష్తో కలిసి రోడ్ షోలో పాల్గొనడం, వేదిక పంచుకోవడాన్ని సీరియస్గా తీసుకుంది TDP అధిష్టానం. పార్థసారథిపై చర్యలకు సిద్ధమవుతున్నట్లుగా టీడీపీలో చర్చ జరుగుతోంది. సోషల్ మీడియాలో వైరల్గా మారింది ఈ వ్యవహారం. అటు మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్తో మాట్లాడదాం వైజాగ్ నుంచి. ఈశ్వర్, అసలు ఏంటి, నిజంగానే మంత్రి పార్థసారథిపై చర్యలు తీసుకోబోతున్నారా TDP నుంచి?
ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయన్నది తెలియదు, కానీ పార్టీ మాత్రం జరిగిన పరిణామాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. అధిష్టానం ఈ పరిణామాన్ని పార్టీ శ్రేణులే జీర్ణించుకోలేకపోతున్నాయి. సోషల్ మీడియాలో చూస్తే దాని నుంచి వచ్చే రియాక్షన్స్ని ఎవరు ఊహించిన విధంగా వస్తున్నాయి. పార్టీ శ్రేణులు తాము ఎంతగా కష్టపడి ఉదయం మనం బుద్ధా వెంకన్న ప్రెస్ మీట్ చూసాం.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
జోగి రమేష్ గతంలో ముఖ్యమంత్రి నివాసం మీదకి, చంద్రబాబు ఇంటి మీదకి దాడికి వచ్చిన సందర్భంలో నేను చనిపోయినట్టుగా అందరూ భావించారు. ఆ స్థాయిలో అక్కడ పరిణామాలు చోటు చేసుకున్నాయి. సో ఇదే అన్నట్టుగా ఆయన ఒక రకం ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడడం జరిగింది. అదే సమయంలో మిగతా అన్ని శ్రేణుల నుంచి, పార్టీ శ్రేణుల నుంచి వస్తున్న రియాక్షన్స్ చూస్తే పార్టీకి ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే, దీని మీద సమాధానం చెప్పకపోతే ముందుకు వెళ్ళలేం, ఇది తీవ్రమైన క్రమశిక్షణ చర్యగా భావించాలి, ఇది ఒక సంకేతంగా ముందుకు వెళ్ళాలి, దీనిపై తీసుకునే చర్యలు ఒక సంకేతంగా ముందుకు వెళ్ళకపోతే పార్టీ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉందన్నంత తీవ్రంగా పార్టీ ఆలోచించాల్సిన పరిస్థితి సోషల్ మీడియా ద్వారా కావచ్చు, పార్టీ శ్రేణుల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ద్వారా కావచ్చు, అట్లాంటి ఫీడ్బ్యాక్ ప్రభుత్వానికి వచ్చింది. అదే సమయంలో ముఖ్యమంత్రి దీనిపైన కొందరు నేతలతో మాట్లాడిన సందర్భంలో కూడా దీన్ని ఏ రకంగా కూడా సమర్థించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే జోగి రమేష్ ప్రధానంగా గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రంగా కావచ్చు, లోకేష్ కేంద్రంగా కావచ్చు, చాలా తీవ్రమైన విమర్శలు చేశారు. అదే సమయంలో ఆయనతో కలిసి ఒకవేళ పార్థసారథి చెప్తున్నట్టుగా పార్థసారథి చాలా కేటగారికల్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దానికి తనకి ఏమాత్రం అక్కడికి ఆయన వస్తున్న సమాచారం లేదు.
ఈశ్వర్, దీనికి సంబంధించి పార్థసారథి వివరణ ఇవ్వడం కూడా మనం చూసాం.
ఆ సమయంలో ఆయన వచ్చే
ఖచ్చితంగా నన్ను నమ్మిన వాళ్ళు, నన్ను ఈ ప్లేస్లో కూర్చోబెట్టిన వాళ్ళు బాధపడుతున్నారంటే నాకు బాధ అనిపిస్తుంది, మరోసారి ఇట్లా జరగదని ఆయన ఫీల్ అయినట్లు కూడా మనం చూసాం. మరి దాని తర్వాత కూడా వ్యతిరేకత ఏమి తగ్గలేదా?
అంటే పార్టీకి వ్యక్తిగతంగా అది ఎట్లాంటి కన్సర్న్ లేకపోయినప్పటికీ కూడా పార్టీ శ్రేణుల నుంచి అన్ని వర్గాల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్కి పార్టీ తలొగ్గాల్సిన పరిస్థితి అన్నట్టుగా పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఎందుకంటే గతంలో పార్థసారథి పైన ఇంతకుముందు కూడా ఇట్లాంటి వ్యవహారంలో ఒకటి ఒక పత్రిక సాక్షి పేపర్కి ఎక్కువ యాడ్స్ ఇచ్చారన్న విషయంలో కూడా అసెంబ్లీలో ఆయన ఒక ప్రశ్నకు సమాధానం చెప్తూ కొంత ఇబ్బందికరంగా ఆ సమాధానాన్ని కూడా అనేక రకాలుగా వివరణ తీసుకునే విధంగా అట్లాంటి ఆన్సర్ వచ్చింది. సో ఇట్లాంటి వ్యవహారాల మీద 1-2 సార్లు ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకున్న నేపథ్యంలో ఒకవేళ ఇట్లాంటి వాటిపైన ఉపేక్షిస్తే లేకపోతే చర్యలకు తీసుకోకపోతే ఇదే మళ్ళీ ప్రెసిడెంట్ అవుతుంది, ఇది ప్రెసిడెంట్ కాకూడదు, ఇట్లాంటిది ఒక దీనికి వ్యతిరేకంగా ఒక సంకేతాన్ని, ఒక ఖచ్చితమైన వార్నింగ్ ఒకటి పంపించాలన్న ఉద్దేశంతో పార్టీ అధిష్టానం ఉన్నట్టు సమాచారం ఉంది.
Okay okay
అందుకనే తీవ్రమైన చర్యలకి తీసుకునే అవకాశం ఉందంటూ కూడా పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారంగా తెలుస్తుంది.
రైట్ ఈశ్వర్, సరే చూద్దాం.